భూమి కన్నా ఆరు నెలలు పెద్ద, ఎవరన్నా మాకన్నా పెద్దోళ్ళు కాదు.
అవును,
అందుకని ఈ కాడ నుంచి మమ్మల మాది వాళ్ళు అనద్దు, ఆది జాంబవంతులం.
ఏమనాలి? ఆది జామవంతులు మాదిగ మహారాజులు
మేము భూమి కన్నా ఆరు నెలలు పెద్ద, ఈ జనమే పుట్టలే అప్పుడు మేము పుట్టినప్పుడు.
అంటే మహారాజులు మీరు.
అందుకని ఇక ఈ కాశీ పట్టణంలో గొర్రెనే కానీ బర్రెనే కానీ కోళ్ళనే కానీ ఏదైనా నేనే కొనాలి, ఇక ఎవడు కొనడానికి వీలు లేదు.
అంతే లేదు.
అందుకే నేను అక్కడికి అంగడికి పోతానా.
వెళ్ళు. యా నక్షత్ర గమ్మట్లు
ఓ నక్షత్ర హోటల్
స్వామి
సరే, ఎవరికైనా నమ్మి
అమ్మి మృణము తీసుకుని వెళ్ళండి. ఒక్కని నల్గొనుండయ్యలారా, ఒక్కని నల్గొనుండయ్యలారా,
పదండి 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 కాశీ.
ఈ గతి లేని జన్మముతో బ్రతికిన ఫలమేమి? ఒక్కని నల్గొనుండయ్యలారా.
ఈ గతి లేని జన్మము బ్రతికిన ఫలమేమి
ఓ మహనీయులారా,
ఎవరయ్యా? ఎవరు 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 ఎవరు
మీరు ఎవరిని కొనవద్దులు, మీకు చాలా పుణ్యం ఉంటున్నది.
మీరు ఎవరయ్యా? మీరు ఎవరు?
ఎవర్రా ఎవర్రా
మేము బ్రాహ్మణం బ్రాహ్మణం బ్రాహ్మణులం మేము బ్రాహ్మణులము.
ఆరారా
వామ్ము అన్లా ఏం ఏమతాము ఏమమ్ముతున్నావురా?
ఆ బ్రాహ్మణం. ఎవరు మీరు అసలు?
నేనా మాదిగోండి. నువ్వు బామ్మనుడివా? నువ్వు నా ఇంటి అల్లునివేనా?
ఎస్,
అరే నా ఇంటి అల్లునివేరా?
మేము ఎక్కువ కూడా మేము బ్రాహ్మణులు.
ఎవరు నీ అబ్బా ఎక్కువ అంటే అక్కడ దెంగుతా కాంత నీకు నువ్వెక్కడికి
నువ్వు కోపం బాగుంటుంది, మా ఊర్లో కోపం బాగుంటుంది.
ఊర్వశికి పుట్టినోనివి నువ్వు, నా ఊర్వశి మేము ఉంచుకున్నది, దానికి పుట్టినోళ్ళు మీరు.
సరే, ఎవరు పుట్టింది కానీ అయ్యా, ఇదిగో హరిశ్చంద్రుని నమ్ముతున్నాను.
ఓ ఇటుకే
ఎవరైనా కొనవచ్చు.
కొనవచ్చురా?
ఆ కొనవచ్చు.
ఈయనకి ఎన్ని పైసలు ఎన్ని పైసలు?
ఆ పైసలు కాదు, ఒక ఏనుగను తీసుకురావాలి. ఏనుగను ఆ ఏనుగ పైన అంబారు కట్టించి, ఆ అంబారును ఆ ఏనుగ పైన ఒక బాలను కూర్చునబెట్టి, అతని చేతులకు ఒక రత్నం ఇచ్చి, ఆ రత్నం ఎంత ఎత్తు ఎగురుతుందో అంతెత్తు ధరం పోయాలి. వచ్చే కాదు,
అంత అయితే రుబ్బితే అది ఎంత ఎత్తుపోతే అంత ఎత్తుతానమ్మా.
అంతెత్తు ధరం కావాలి.
ఇంతేనా? ఎవ నా కమ్మ.
ఏందనుకుంటున్నావు మరి?
గుడిసెల పొచ్చాడు అంటున్నది తను, నా గుడిసెల పొచ్చాడు అంటున్నదో.
సరే కట్టేది కానీ
అయ్యా ఆ ఏనుగని తీసుకురా. ఎవరు ఇంత దానికి లెక్క భయపడతారా మీరంతా? ఏమన్నా మూలకే ఉన్నది కాదు పొచ్చాడు ధనం చూస్తే ఉన్నది అనుకుంటారా మీరు?
ఇదిగో
అరే
ఇదిగో ఈ బాలుణ్ణి ఈ ఏనుగ పైన కూర్చుని పెట్టాను. ఈ బాలుడు ఈ రత్నం ఇస్తున్నాను. ఈ రత్నం ఎంత ఎత్తు ఎగురుతుందో అంతెత్తు ధనం పోయాలి. ఇదిగో
ఇక వేసుకో.
అదిగో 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 అగో అంత ఎత్తు ఎగిరింది. అక్కడి నుంచి ధనం కావాలి మాకు. రత్నం ఎత్తు ధనం.
ఎక్కడ దాకా పోయింది?
అదిగో యోజనం.
పోయిందా? అంతెత్తు పోయాలా?
ఇక్కడి నుంచి అక్కడ ధనం పోయాలి.
అంతెత్తు పోయాలా?
ఆ ధనం పోయాలయ్యా.
అది ఆడబడ్డది
ఇదిగో
బాగా
రత్నం ఎత్తు ధనం అక్కడికి పోయింది.
రత్నమెత్త మూడు ఈసార్లు ఉన్నాయి నా దగ్గర. ఇవో దీని ఎత్తు పెడతాను.
దానెత్తు కాదయా, అది కాదయా. ఈ రత్నం రూపిత ఎంత ఎత్తు ఎగిరిపోతుందో అంత ఎత్తు ధనం కావాలి.
ఓ అంతెత్త నువ్వు పిచ్చి లంజ కొడుకువా మంచి లంజ కొడుకువా?
బ్రాహ్మణ మంచోళ్ళమే.
ఇది తీసి ఆడ ఆపు, ఆడ ఆపితే దాని ఎత్తు పోస్తా. అది పోయి కింద పడ్డదని దాని ఎత్తు ఎప్పించాను.
ఈ రత్నం అక్కడ ఎగురుతుందా? అక్కడ ఆగుతుందా?
నీకు ఆయనను మోసం చేసి మీరు గంతెత్తు ఎవడు అది ఆపు, ఆడ గీత పెట్టి ఆపు.
ఎవరు రై పిచ్చి ప్రశ్న చెప్పింది?
పిచ్చి ప్రశ్న చేసింది ఎవరు వాడు గాడిద లంజ ఉడుకుడు ఓడి లంజ
నిజమేనా? ఇది కూడా కరెక్టే. మరి అక్కడ ఆగుతుందా రత్నం? అక్కడ ఆగది. రత్నం ఎత్తు.
అది ఆగితే దాని ఎత్తుపోతా, అది కింద పడితే దాని ఎత్తు రత్నం ఎత్తు మూడు సార్లు పైసలుగా ముడిపోయింది హరిశ్చంద్రుడు.
ఇరవై రూపాయలు ఇస్తాను ఎవరు?
హరిశ్చంద్ర చక్రవర్తి చప్పటి చప్పటి కొట్టండి.
తెలివి తక్కువ లంజ ఉడుకులు వీళ్ళంతా.
ఇంత ధర్మాత్ముడు మూడు వీసాలకు అమ్ముడు పోయాడు. మూడు వీసాలే అయ్యా.
మహాత్మా మీకు వందనంబులు. మీరన్నారు కదా రత్నం ఎత్తని పిలికిన రత్నం అక్కడ ఆగదు, అక్కడ మనం పోయలేము,
అవును
అంత
క్రింద పడ్డది కాబట్టి దానితో ధనం పోశాడు.
అవు
అయ్యా,
ఆ విశ్వామిత్ర మహర్షికి నా హృదయపూర్వక వందనలు చేస్తున్నాను.
మీకే దండం.
ఇక వెళ్ళవచ్చు మీరు.
ఆ ఉసుకల పుట్టినోడు ఇది అన్నది.
కష్టాలు పెట్టారు, మీకే దండం. మీ కాళ్ళ మీద పోతాను.
ఆ ఉసుకల పుట్టినోడు ఏవా నీ పేరేం పేరు?
తలాకు.
నా పేరు హరిశ్చంద్రుడు.
ఆ చంద్రుడు అనత్తలేదు, చంద్రుగా అంట.
ఇంత తాగు తాగుతారు, ఇంత సంవత్సరం ఎట్లా చేస్తారు పోరికి?
సరే అయ్యా.
చంద్రుగా
అయ్యా
వీడు ఎక్కడైనా ముదిగోడ కాడు ఉండేటోడు కరీంనగర్ తింటా అని చెప్పి
కుర్చీదారా
నా బుల్లగాడు తెస్తాను.
అక్కడ గుద్మ మర్రెత్తే అక్కడ బర్రెని చంపినాడు చంపుతా ఓడిస్తే.
నేను రౌతోడు తెంగుతా మళ్ళా.
అరే ఒక్కడి తెచ్చినాక రెండెందుకురా
అటో కాలు ఇటో కాలు పెట్టుకో, అడిగోలు కూర్చో.
నీకు బాగా చంద్రుడు. చంద్రుగా
అయ్యా
ముందు కాళ్ళు
జయ శ్రీమిత్ర మానవ భగవంత, ఈనాటికి ఈ సేవ చేయకున్నా నేను సత్యము తప్పిన వాడినైతాను సర్వేశ్వర.
నేను కొన్నప్పుడు నాకు జీతగాని నేను చెప్పిన పనులు చేయాలి.
మనసు గతింతే మనిషి బ్రతుకింతే, మనసు గతింతే. మనసున్న మనిషికి సుఖము లేదంటే మనసు గతింతే.
మనిషి బ్రతుకంతే,
చాలు చాలు.
ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరచిపోదు,
ఆవు ఆవు.
ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరచిపోదు.
గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకు పడదు, మనసు గతింతే.
మనిషి బ్రతుకంతే,
ఆరి చంద్రుగా
అయ్యా
ఇగో ఇక కాళ్ళు వచ్చిన కాడి చాలు కానీ గౌన్లో ఇంటికి పోయి పది సీసాల కుండ కళ్ళు ఉన్నది, అది ఎత్తుకొని రాపో.
ఆహా
ఆ గౌన్లో ఇంటికి పోయి వాడికి కుండ తాగి
ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరచిపోదు,
ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరచిపోదు.
గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకు పడదు, మనసు గతింతే.
మనిషి బ్రతుకంతే, మనిషి బ్రతుకంతే.
మనసున్న మనిషికి సుఖము లేదంటే మనసు
పోయి
ఆ మీసాలు అడ్డం పెట్టుకొని తాగు బుత్తోటి.
మరు జన్మ ఉన్నదో లేదో ఈ మమతలప్పుడేమవుతావు.
మరు జన్మ ఉన్నదో లేదో ఈ మమతలప్పుడేమవుతావో.
మనిషికి మనిషే తీరని శిక్ష, దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష.
మనిషి బ్రతుకంతే, మనిషి బ్రతుకంతే.
రా చంద్రయ్య,
అయ్యా
అగో అక్కడ లండగోళం ఉన్నది. ఆ లండగోళ తోళ్ళు ఉన్నాయి. ఆ తోళ్ళు గులిమి వాటి పిండి అడండి అయిపో. ఇక నేను ముట్టుకొని కంటే నువ్వు నాకు ఇంత జీతగానే ఉన్నావు కదా.
అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. అంతా మట్టేనని తెలుసు,
ఇది ఒక మాయేనని తెలుసు.
అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయనని తెలుసు.
అంతా మట్టేనని తెలుసు, ఇది ఒక మాయేనని తెలుసు.
అయిపోయిందా?
అదిగో ఈ గోళములో ఉన్న కోళ్లను పిండి కరేసి అదిగో మళ్ళీ ఆ గోళములో పెట్టారు.
ఏం చేసినావా?
మనిషికి మనిషే తీరని శిక్ష, దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష. మనిషి గతి
ఆరి నీకు ఇక్కడ పనులు కుదురుతలే. నేను అక్కడ తూర్పు దిశ యందు కాస్తల గడ్డ ఉన్నది, నేను అక్కడ కాపలా ఉండి పీనుగల కాల్చే వంతు నాది.
అవును అవును,
అందుకని ఇప్పుడు నాకు జీతగానే నువ్వు దొరికినావు కదా, ఇక నేను అక్కడికి పోకూడదు, అక్కడ ఉండదు కదా, అది మీకు తక్కువ. ఏమో దొరలుగా ఉంటాను ఎక్కడ ఎందుకు నేనేమో జీతగానే ఉంటాను, దొరలు ఉంటావా? నిన్ను కొన్నప్పుడు ఇంకా నీకు పట్టు ఈ రుమాలు చుట్టుకో. అయితే అవ కాస్తాల గడ్డ ఎప్పటికి బగ్గ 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 మండుతుంది, పీనుగల కాలవాలి. ఇక వాడికి కాపరిగా నువ్వు పోవాలి. ఇప్పుడు నీ పేరు అత్యంతరుడు కాదు, నా పేరు వీరబాహుడు, నీ పేరు వీరదాస్. అంటే నా కింద దాసుని కాబట్టి వీరదాస్ నీ పేరు. వీరదాసు. అదే తాగుతాడు, నేనైతే అయ్యింది. ఆరి అక్కడ పెద్దోళ్ళు చచ్చిపోతే రూపాయి పావుల, రూపాయి నాది, పావుల నీది.
అయ్యా
అదే ఆయనకే రూపాయి.
ఇంకా అంతకన్నా చిన్నోళ్ళు చచ్చిపోతారు. రూ పెద్దోళ్ళు చచ్చిపోతే ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు నాయి, ఒక రూపాయి నీది.
సరే
కానీ క్రమము తప్పద్దు, ఎప్పటికి బగ బగ గీటి పట్టుకోవాలి. దయ్యాలు వస్తాయి, భూతాలు వస్తాయి, గుసగుసలాడతాయి, గుంపులు కూడతాయి, కేకలు పెడతాయి, భయపడద్దు. ఆ మంచం మీద ఉండాలి, గీటి పట్టు.
సరే,
ఇక నీకు భోజనమా? భోజనం నేను ఆడ వండుతా, నాకు వంట రాదు. మా పోషున్నది కదా, అది పెట్టదు. ఇప్పుడు ఆడ మనకు మూడొద్దుల ఆడ పిండ పతాలను పెడతారు కదా, మూడొద్దుల.
అవును, పిట్టగా పెడతారు.
ఆ పిట్టకి పెట్టినప్పుడు ఆడికి పోయి ఆ కాకులకు వచ్చి అబ్బ తెచ్చుకుని
ఓ భగవంతా,
సరే అయ్యా, మరి అది దొరికిన నాడు
అది దొరకనాడా మళ్ళా దినాలకు కూడా వస్తారు, అప్పుడు కూడా తెస్తారు, ఆడ పెడతారు. పెడితే ఆ బువ్వ తెచ్చుకొని తిను.
సరే.
కాకపోతే నీకెన్నడు దొరకదు చూడు. దింపుడు గల్లం కాడ నాలుగు చుట్టూ నాలుగు పిడికిల బియ్యం పోస్తారు. ఆ బియ్యం తెచ్చుకొని ఆడ కుండలు కూడా ఉంటాయి, పలగొట్టిన కుండలు, అలా బువ్వ వండుకొని తిను.
అయ్యో
సరే, క్రమము తప్పకుండా చెయ్యి. ఇక పో.
కూటికి గింత తిండి లేదా,
నీకా పక్కన
కంటికి సుఖం లేదు, తింటికి తిండికి ఆనందం లేకపోయా నా బతుకు. ఈ వందలు సంపాదించే లాభం, లక్షలు సంపాదించే లాభం, కోట్లు సంపాదించే లాభం. నా అవ్వయ్య నా పెళ్లి చేసినప్పుడు నాకు పదివేలు ఇస్తే పదివేలు కోటి రూపాయలు చేసిన.
ఇంకా తప్పు ఎడవ.
మరి పోరుడు ఎక్కడ బా? తల్లికి చెప్తే తల్లి ఓ తీరు చేసింది. సరే పోరడా ఇప్పుడే బెదిరిపోతాడని ఏమనుకుంటా ఆగినే.
నాయనా లోహిత, ఇక నీవు అమ్మా
ఇవాళ వానికోడు చెప్తే ఇక చంద్రి అవ్వో వాళ్ళ ముచ్చట చూడు, వాళ్ళ సంబరాలు చూడు. తినేదేమో పొగల సొమ్ము, పాడేదేమో ఏదో ఇంకా వేరే అనుకుంటే వేరే పోతుంది, కానీ నేను మరుగున అంటారా. తినేది ఒకల సొమ్ము, పాడేది నీ పాట అన్నట్టుగా కొడుకి కొడుకు తల్లి ముద్దుగా కూర్చొని మాట్లాడుకుంటాను.
ఇప్పుడే అమ్మా పనులన్నీ చేసి కూడా నా కొడుకును కాస్త నిద్రపుస్తూ.
అరే
అరే పోరడు
లేరా
వాడు మరలా పడితే చింతకట్టు ఎగినట్టు ఎగుతుంది.
అంత లేదులే, అంత లేదు, అంత లేదు.
చెప్పమ్మా, ఏందో చెప్పు.
లోహిత, ఇన్ని రోజుల కాంచి చిన్న పిల్లవాని నీకు పనులు చెప్పలేదు. ఒకటి చెప్పేది విను. మనం ఉన్న మీ తోటి బాలులు ఉన్నారు కదా, మీ తోటి బాలులు స్కూల్ పిల్లలు వాళ్ళ వీళ్ళు వాళ్ళందరూ ఇది వానకాలం అని మోత్కాకులు మర్రాకులు ఇస్తారు కుట్టుకుందామని తెమ్మ ఊళ్ళో అడవికి పోయి కోసుకరాని పోతాను, తెంపకరాని పోతాను.
ఉన్నారు ఉన్నారు.
వాళ్ళతో నీవు వెళ్ళి ఆకులు దర్భలు కోసుకొని రాపో.
అమ్మా సరే, చంటి పిల్లవాడు కదా, ఈ ఐదేళ్ల పిల్లవాడు వాళ్ళతో నడిచి ఆ నట్టడుగులో ఎలా తేగలడు తల్లి?
ఉమ్మడిపోతురా అమ్మ.
చంటి పిల్లవాళ్ళంటే ఏమైనా ఏలు పెడితే చీకుతాడా, వెన్న పెడితే నాకుతాడా, తింటలేడా కూడు?
పోరడే పోరడే.
కూరలేదు గీరలేదు. తోలు
అట్లా కొడతానే లంజ పడుగు లంజే. అందుకని నీకు పిల్లలు పుట్టలేరే.
ఒరేయ్ బాబు ఇట్రా.
ఏ ముసలాని నీటి పుక్కలు వచ్చినాయి.
ఇక చిన్న పిల్లవాడు కాస్త తెలిసి తెలియని వాడు. సరే ఆకులు దర్భలు కోసుకొని పుల్లలు తీసుకొని వస్తానని అడవికి పోతాను కదా, ఆ పిల్లవాడిని జాగ్రత్తగా తీసుకుపోయి వారికి మోపడి ఆకులు ఇన్ని పుల్లలు కట్టుకొని పుల్లగా ఉన్నదా? అప్పటి వరకే నువ్వు అయిపోయింది నీ పని. ఇక తీసుకొని పో.
సరే ఇక
దంటగా పోన్లు ఇద్దరు, మీరిద్దరు
ఈ పిల్లవాడు ఏమోతాం అంతఃపురమును వెళ్ళండి.
నాకు ఇల్లే దొరికే మీరు పోయేది చూసుకోవాలి తవ్వ.
బాలకులారప పదుడికి కేలికి బాలకులారప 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 మనకు దర్భలంటే ఆకులు కోసుకొని ఇది జంగలి గుట్ట మిట్ట పచ్చ పలవమ్ము సులటి సిలేరు భదులకులంద కోయిల. ఈ అడవి ప్రాంతములో ఇక్కడ ఒక దర్భలనంగా ఆకులు కోసుకొని ఇక వెళుతాం.
అదిగో కనిపిస్తున్నాయి, అటొక చెట్టు ఇటొక చెట్టు, అటువైపు ఇటువైపు వేయండి.
అయినా మనము తప్పనిసరిగా మీరు అటు వెళ్ళండి, నేను ఇక్కడ వెళ్ళి ఈ ఆకులు కోసుకొని తప్పనిసరిగా ఆమెకు మనం అందజేయాలి. విన్నారా?
బాగున్నారా బాగున్నారా? అరే
ఆడే అరే
బాలకులారప పదుడికి కేలికి బాలకులార అద అదో మొరానము
పదుడి కాచేలి తల్ప బాలకులారా.
అదిగో
అదో అదో మొరానము అటు అది పాము గరిచిందంట. అది దర్భలు కొయ్యండి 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 కొయ్యండి.
అదిగో ఆ పుట్ట పైన కాలు
ఆ
అమ్మా
పెట్టి ఆ పిల్లవాడు ఆకులు వస్తుంటే పాము కరిచాది.
పుట్టపైన కాలు పెట్టి ఆ
అమ్మా,
ఆ నాయనా కొడుకా,
ఏంటి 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 పాము గరిచిందా? అరే రే రే, ఆ పుట్ట పైన కాలు వేసి ఆ దర్భలంటే ఆకులు కొయ్యంగానే పాము గరిచినదా?
బాలక పాము కరిచిందా? అయ్యో, ఇక్కడ పడ ఇక్కడ కూర్చుండబెట్టు.
అయ్యో అయ్యో, ఇక రాండి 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 రాండి.
అయ్యో చేతుల చేతుల్లే ప్రాణం పోయాదా?
అక్కడికి వెళ్ళి
లోహిత లోహిత.
అరే బాలక, ఈ పోరడిగా బతికేటట్లేదు కానీ అక్కడికి పోయి ఆ చంద్రమ్మ అమ్మకు చెప్పు.
అక్కడికి పోయి వెళ్ళాను. అమ్మా
పడతాను
అమ్మా చంద్రామతి, అమ్మా
నిమ్మగా చేద్దాం, అప్పుడే చేద్దాం. అయ్యో,
అమ్మా
బాలకులంతా అడవికి వెళ్ళారు. నా యొక్క కుమారుడు ఇంతవరకు రాకపాయే కదా.
అమ్మా,
ఏమిటి నాయన మీరే వచ్చారు?
బాలులందరూ కూడి ఒక దర్భలంటే పండ్లు పలాదు చేస్తామని ఆకులకై వెళ్ళా. అమ్మాయి మమ్మల్ని పంపించింది. ఆకుల కలిసి వెళితే అక్కడ ఒక పెద్ద పుట్ట ఉన్నది. ఆ పుట్టలుండి నాగసర్పము పిలవాని కాటిస్తున్నదమ్మా.
ఏమేమి?
పిలవాన్ని లోహితాస్యుని కాటిచ్చినది నాగసర్పం.
హా!
విషము గమ్మి విషము గమ్మి అక్కడ పడి ఉన్నాడు పిల్లవాడు.
నాయనా కుమార కుమార
తీసుకుపోయి
నాయనా కుమార లోహిత, నాయనా కుమార లోహిత, నాయనా కుమార లోహిత, లోహిత నాయనా.
సర్వేశ్వర, ఇదేమిటి మాకు వికట సంకటము? మీ తండ్రి గారు అన్నటువంటి వాక్శక్తి తప్పక పాయ కదా కుమారా లోహిత, లోహిత నాయన కుమారా.
పాము కాటి అని చెప్పారు అప్పుడు.
ఏమని వగతురా,
మళ్ళీ
ఏదిరా నాగ
ఏమని వగతురా, ఏదిరా నాగతి, ఏమని వగతురా.
నీళ్ళు పోయలే అయినా ఉండొచ్చు. సరే.
ఏదిరా నాగతి
ఆ కుమారా లోహిత నాయనా కుమారా, ఏమిరా నాగతి, ఏమని వగతురా,
ఏదిరా నాగతి
ఏమని వగతురా, కోమలాంగనా కొడుకా కొడుకా
కోమలాంగన
కొడుకా కొడుకా. నాయన కుమారా, నేను ఏమని ఏడవలేను, నేను ఏమని బాధపడవలేను. తల్లిదండ్రికి కొరవి పెట్టవలసినటువంటి పంచవత్సరముల బాలుడవైన నీకు ఆ పాము కాటిచ్చినదా? అయ్యో తండ్రి కొడుకా లోహిత, పాముగా రచినపు ఏమని వగచితో, పాముగా రచినపు
ఏమని వగతివో పాముగారచిన
పాముగా రచినపు నాయనా.
పిల్లవారి శవం మీద అయ్యింది.
పాముగా రచినపు ఏమని వగచితో,
ఏమని వగతివో పాముగారచిన
కోమలాంగన ఆ కొడుకా లోహిత,
కోమలాంగన కొడుకా కొడుకా
కోమలాంగన కొడుకా కొడుకా.
కోమలాంగన కొడుకా.
కొడుకా కొడుకా.